వేమ్సూర్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మండల తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు ఆసుపత్రిలో డ్రగ్స్ మందుల నిల్వల సద్వినియోగం గర్భిణీ మహిళలకు సేవలు ఆసుపత్రి నిర్వహణ మొదలగు వివిధ అంశాలను కలెక్టర్ పరిశీలించారు क्या बात करेगा आप अपनी नॉन साइज में सेंड करते हैं सीजन नॉन फ्रेंडी सीजन अपलोड्स फाइन अचार इट इज रिलैक्स मैच रिलैक्स एक्सपेक्टेशन मॉनार्क फूड कैसे कम्पन केमिकल एजेंट्स अवेलेबल उतना है टी हब को पंप करता है सर हमारे पास सीबीपी इच्छा है सर सीबीपी में शॉर्टेज अवेलेबल ना वी टेस्टिंग ऐड करने एम लेट सर सर ड्रग्स करके एजेंट्स के कोडा एक्चुअली ड्रग्स अफेक्टिवली नहीं मॉडल हेल्थ प्रोफाइल में भी प्रॉब्लम्स आएंगे इशू्स होते हैं सो देयर इज 24 बाय 7 के एजेंट्स सर सो एमएलसी के सिस्टम अवेलेबल सर सो हु इज रिस्पांसफुल यू नो व्हाट यस मैडम रिसेंट मूवमेंट काउंसलिंग होती है

జరేన్ టూ అవైల్నే సర్ ఎందుకు ఎక్కువ అమ్మ yes sir జరేన అనేది ఒక 40% జరేన అనునండి రెండూ సో వి ఆర్ మోటివేటింగ్ ది ఫీల్డ్ లెవెల్ ఫర్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ అండ్ ఆల్సో వి ఆర్ గివింగ్ సక్సెస్ ఎస్ yes sir వ్యక్తిగత నిర్దిగలు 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 కంప్రమైజింగ్ సర్ ఫార్మల్ స్టాఫ్ ఫార్మల్ స్టాఫ్ అప్రిషియేషన్

తీసుకున్న తర్వాత మూడు నాలుగు రోజుల్లో ఇరవై ఆరు తారీఖు జనవరి వరకు ఇవ్వడానికి